మీకు ఎప్పుడైనా పాత రోజులు మళ్ళీ వస్తే బాగుంటుంది అనిపించిందా మీకు తెలుసా అప్పట్లో మేము ఏమేం చేసేవాళ్ళమో అసలు ఎంత సరదాగా ఉండేదో ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుంటుంది అని మీరు కూడా ఏదో ఒక సందర్భంలో అనుకునే ఉంటారు ఇలా ఎప్పుడనిపిస్తుందో తెలుసా ప్రస్తుత పరిస్థితులు మనకు అనుకూలంగా లేనప్పుడు ఇలా అనిపిస్తుంది ఇది చాలా సహజం ఎందుకు పాత రోజులే మళ్ళీ రావాలి ఇప్పుడు సరిగా లేకుంటే ఏమి ఫ్యూచర్ బాగుంటుందేమో కదా ఎందుకు ఎక్కువ మంది పాత రోజులే కావాలని కోరుకుంటున్నారనే డౌట్ ఎప్పుడైనా మీకు వచ్చిందా అయితే దాని సమాధానమే ఇది ఫ్యూచర్ని ఎప్పుడూ చూడలేము అది ఎలా ఉంటుందో తెలియదు ప్రస్తుతం కన్నా మంచిగా ఉండొచ్చు లేదా ఇంకా దరిద్రంగా కూడా ఉండొచ్చు కాబట్టి ఫ్యూచర్ని మనం అంత స్ట్రాంగ్గా చెప్పలేము కానీ ఆల్రెడీ మనం చూసి వచ్చిన రకరకాల పేజ్లలో ఏదో ఒకటి మనకి బాగా నచ్చుతుంది ఎందుకంటే ఇప్పటికే దానిని చూసాం కాబట్టి అందుకే తడుముకోకుండా పాత రోజులు మళ్ళీ వస్తే బాగుంటుందని చెప్తాము చాలామంది తమ చిన్ననాటి జ్ఞాపకాలు స్కూల్ డేస్ కాలేజీ డేస్ తలుచుకొని బాధపడుతూ ఉంటారు అప్పుడున్నంత సంతోషం ఇప్పుడు లేదని ఆ రోజులు మళ్ళీ వస్తే మరింత ఎంజాయ్ చేసి ఆ పేజ్ని పూర్తిగా ఆస్వాదించాలని కోరుకుంటారు అయితే ఎందుకు బాల్యానికే వెళ్తారంటే దానికి కూడా ఒక రీజన్ ఉంది ఎందుకంటే చిన్న వయసులో మానసికంగా మనల్ని ఇబ్బంది పెట్టే సమస్యలు చాలా తక్కువగా ఉంటాయి పైగా మనల్ని ఒకరు పోషిస్తారు సంపాదించే అవసరం ఉండకపోవచ్చు మనపై ఎలాంటి బాధ్యతలు ఉండవు చాలా ఫ్రీగా ఉంటాం ఏదైనా అడిగితే తెచ్చిపెట్టే కుటుంబ సభ్యులు ఉండొచ్చు ఈరోజు కాకపోయినా రేపైనా మనం అడిగింది ఇచ్చేస్తారు కానీ ఒక వయసు వచ్చాక బాధ్యతలు మీద పడ్డాక మనకు ఇంకో ఆప్షన్ ఉండదు మన కోసం మనమే కష్టపడాలి మనమే సంపాదించుకోవాలి బాస్ చేత తిట్లు తినిపించుకోవాలి మనకి ఏది కావాలన్నా మనమే దానికోసం కష్టపడాలి ఇది సరిపోదు అన్నట్లు కుటుంబ సభ్యుల్ని పోషించే బాధ్యత కూడా మీపైనే ఉండొచ్చు కనీసం సెలవు తీసుకుని చిల్ అవుదాం అనుకున్న ఇతరుల పనులు మిమ్మల్ని బిజీగా చేస్తాయి ఇది చివరికి ఎలా మారుతుందంటే మీకు ఇష్టమైన పనులకు కూడా మీరు క్రమంగా దూరం అయిపోతుంటారు ఫ్రాంగ్గా చెప్పాలంటే యాంత్రికంగా తయారవుతారు ఇలాంటి రసవత్రమైన అసలు ప్రశాంతత లేని లైఫ్ని గడుపుతున్నప్పుడు ఖచ్చితంగా బాల్యంలోకి వెళ్ళిపోతూ ఉంటాం మా చిన్నప్పుడు అలా చేసేవాళ్ళం అలా తిరిగేవాళ్ళం అలాంటివి తినేవాళ్ళం మళ్ళీ ఒకసారి ఆ రోజులు వస్తే ఎంత బాగుంటుందో అనుకుంటాం అయితే అందరికీ బాల్యం ఒకేలా ఉండదు కొందరికి చేదు అనుభవాలు ఉంటాయి మరి కొందరికి మార్చుకోగలిగే పరిస్థితులు కూడా ఏర్పడతాయి నేను మళ్ళీ ఆ రోజుల్లోకి వెళ్తే అలా జరగకుండా జాగ్రత్త పడతాను అని కూడా చాలామంది అనుకుంటారు కానీ జీవితంలో అతి పెద్ద దుస్థితి ఏమిటో తెలుసా జ్ఞాపకాలు మాత్రమే మనతో ఉంటాయి తిరిగి ఆ క్షణాలలోకి మాత్రం వెళ్ళలేము ఎలాగో వెనక్కి వెళ్ళలేం కాబట్టి ఆ సంతోషాలతో ఆ జ్ఞాపకాలతో ఫ్యూచర్లోకి వెళ్ళాలి అదొక్కటే మన ముందున్న ఏకైక చాయిస్ ఓకే ఫ్రెండ్స్ రేపు వేరొక స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వస్తా